రాఘవ రక్షింపుము దేవా రామ రాఘవ.
ఇంకో డబ్బులు, ఇంకో డబ్బులు, డబ్బులు. అయ్యో,
కృష్ణ అర్పణ.
దండం పెట్టు, దండం పెట్టు.
జయ శ్రీ లక్ష్మీ.
Hello everyone, welcome back to Kiyanshadhyuth channel. ముందుగా నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో నా వీడియోకి లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోమాకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది సంక్రాంతి భోగి కనుమ వీడియో అన్నమాట. ఇక ఫస్ట్ ముగ్గులు వేయాలి కదా, కుండ ముగ్గు అలా మా అత్తయ్య ఫస్ట్ ఊడిచల్లి తర్వాత చెట్లకు నీళ్లు పట్టేటప్పుడు చూడండి మా కియాన్ష్ వాడే పడతాడంట, వాడే పైపు పట్టుకుంటాడంట. ఇంకా తర్వాతకి మా అత్తయ్య నైట్ ఇలా ముగ్గులు వేస్తుంది. నేను కలర్స్ అన్నా వేద్దాము అంటే ఇంకా మా కియాన్ష్ గాడు వాడు కూడా వేస్తా అని ముందుకు వస్తుండు. అందుకే ఇంకా మొత్తం మా అత్తయ్య కంప్లీట్ చేసింది. మామూలుగా నేను ఊరికనే అలా కొంచెం కొంచెం ఏమన్నా ఉంటే వేద్దామని అలా వెళ్ళాను. ఇక్కడ చూడండి ఇంకా మా కియాన్ష్ ఏం చేస్తున్నాడో. మంచిగా ఒక స్టూల్ తెచ్చుకొని ఇంకా నేను అక్కడ కలర్స్ వేస్తుంటే ఇంకా అలా కూర్చున్నాడు. ఇంకా నేను మా అత్తయ్య ఇలా కలర్స్ కంప్లీట్ చేసుకొని ఇంక ఇంట్లోకి వెళ్ళాము. నైట్ ఏమో భోగకుండా ముగ్గు వేసాము. ఇంక ఎర్లీ మార్నింగ్ ఏముంటుంది, ఇంకా భోగి మంటలు అన్నమాట. ఇక మా అత్తయ్య వాళ్ళ ఇంటి ముందే ఇలా భోగి మంటలు వేశారు. ఇంక ఇక్కడ నీళ్ళు కూడా పెట్టారు. ఇంకా మా కియాన్షు లెగవగానే ఇలా తలస్నానం చేపిద్దాం అనుకున్నాం. ఇంకా నేను ఇంట్లోకి వచ్చేసరికి మా కియాన్షు లేచాడు. ఇంకా పాపం లెగవగానే అలా తలస్నానం చేపించాను. ఇంకా తర్వాత మేము కూడా ఇంట్లో పూజ చేయాలి కదా. ఫస్ట్ మా మామయ్య స్నానం చేసి ఇంకా దేవుడి పటాలకి ఇలా పూలన్నీ అలంకరించారు. తర్వాత ఇంకా మా అత్తయ్య కూడా పొంగలు చేసి దేవుడి ముందు పెట్టింది. ఇంకా మేమందరం అప్పటికి రెడీ అయినాం కదా, ఇంకా అందరం కలిసి దేవుడి దగ్గర నమస్కారం చేసుకున్నాం. ఇంకా చూడండి మా కియాన్ష్ ఏం చేస్తున్నాడో. బయట పిల్లలందరూ గాలిపటాలు ఎగరేస్తున్నారని ఊరికి ఇలా వస్తుండు, దండం పెడుతుండు, మళ్ళీ వెళ్తుండు. మళ్ళీ వాళ్ళ తాత రమ్మంటే మళ్ళీ వస్తుండు, అలా చుట్టూ దిగి మళ్ళీ వెళ్తుండు. అసలు మామూలుగా లేదు మా కియాన్ష్తో. ఇంకా పండగ మొత్తం మా కియాన్ష్తోనే సరిపోయింది. ఇంకా అల్లరైతే మామూలుగా లేదు. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి రిలేటివ్స్ కూడా వచ్చారు. ఇంకా మా కియాన్ష్ అల్లరి చూసి అసలు మామూలుగా నవ్వుకోలేదు. బాగా టైం పాస్ అయింది వాళ్ళకి కూడా. ఇంకా అక్కడ పూజ మొత్తం అయిపోయిన తర్వాత నేను ఇంక ఇక్కడ తులసమ్మ దగ్గర పూజ చేస్తున్నాను. ఇంకా చూడండి ఇక్కడ తులసమ్మ దగ్గర పూజ చేస్తుంటే కియాన్ష్ గాడు ఇంకా తులసి చెట్టు దగ్గర కూడా ఇలా పడుకొని మొక్కుతున్నాడు. ఇంకా తర్వాత మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు కూతురికి ఇలా బట్టలు పెట్టింది. ఇంకా చూసారా ఇక్కడ మా అమ్మ దగ్గరికి ఇలా వచ్చి ఇంకేం చేస్తుంది అని అలా చూస్తూ ఉన్నాడు మా కియాన్ష్. మా అమ్మ ఏం చేస్తే వాడు కూడా అదే చేస్తున్నాడు. అత్తయ్య వాళ్ళ ఇంట్లో జామ చెట్టు ఉంది కదా, ఇంకా జామకాయలు ఉన్నాయని మా మావయ్య కోద్దామని కర్ర తీసుకొని వస్తుంటే ఇంకా మా కియాన్ష్ గారు చూడండి వాడికి ఒకటే సంతోషం. ఇంకా మా మావయ్య అలా కోస్తుంటే వాడు అలానే పైకి చూస్తూ ఉన్నాడు. తాత అక్కడుంది ఇక్కడుందని ఒకటే వాళ్ళ తాతకి చెప్తా ఉన్నాడు.
జాంకాయలు ఇంకా కర్రతో అందట్లేదని ఇంకా ఇద్దరు తాత మనవడు ఇద్దరు పైకెక్కి జాంకాయలు కోద్దామని వెళ్తున్నారు. ఇంకెన్ని కాయలు తీసుకొస్తారో చూడాలి. జాంకాయలు బాగానే నాలుగైదు కాయలు వచ్చాయి. ఇంకా మాకు కియాన్ష్ రెండు జాంకాయలు తీసుకొచ్చి అమ్మ తీసుకో అని ఇలా ఇస్తున్నాడు. ఆ టయానికి నేను వీడియో ఆన్ చేయలేదు.
ఇది నాకు ఇయ్యమ్మా.
ఇంకా మంచిగా రెండు జాంకాయలు ఒకటి నాకు ఒకటి నీకు అని వాడు ఒకటి తీసుకున్నాడు, నాకు ఒకటి ఇచ్చాడు.
ఈ అంశు నాకు ఇవ్వవా?
ఇంకా మంచిగా అలా కట్ చేసుకొని తిన్నాము. వాడి దగ్గర ఉన్న కాయ ఇంకా మా మామయ్య అడిగితే అస్సలు ఇవ్వట్లేదు. వెళ్ళి ఇంకా మా అమ్మకి ఇచ్చాడు. మా అమ్మకేం పళ్ళు లేవుగా పాపం వద్దు అని చెప్పింది. ఇంకా తర్వాతకి ఇంకా గాలిపటం ఎగరేద్దామని పైకి వచ్చాము.
ఏంటిది నాన్నది?
అక్కడ అన్న వాళ్ళు ఎగరేస్తున్నారమ్మ నాకు అని ఒకటే నన్ను ఎత్తుకొని అమ్మ అమ్మ అని ఒకటే చూపిస్తున్నాడు.
పైకి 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 ఉండాలి.
ఇంకా నేను కూడా గాలిపటం ఎగరేసి ఇంకా కిందకు వచ్చాము. ఇంకా నెక్స్ట్ ఏంటి, మా కియాన్ష్ గాడికి భోగి పండ్లు. పిల్లలందరూ ఎలా ఉంటారో ఏమో తెలియదులే, కానీ మా కియాన్ష్ గాడైతే ఏమన్నా సెలబ్రేషన్ చేస్తున్నాము అంటే చాలు ఎంత చక్కగా ముద్దుగా కూర్చుంటాడు. ఇంకా ఇలా బొట్టు పెట్టించుకొని ఇంకా అసలు వాడి కేక్ కటింగ్ అన్నా చాలా అంటే చాలా ఇష్టం. మంచిగా ఎంత స్మైల్ ఇస్తాడో ఆ ఫోటోలు ఉన్నంతసేపు ఇంకా నవ్వుతానే ఉంటాడు. ఇంకా మా వారు డ్యూటీలో ఉన్నారు కాబట్టి ఇలా నేను ఒక్కదాన్నే భోగి పండ్లు పోసాను. మా వారు ఏదన్నా పనున్న రోజు మాత్రం ఖచ్చితంగా డ్యూటీ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ భోగి పండగ రోజు సెలవు లేకుండా సంక్రాంతికి ఉంది. కాకపోతే ఆ రోజు నైట్ ఎయిట్ థర్టీకి నైన్కి అలా వచ్చారులే, కానీ ఇంకా ఫైవ్ థర్టీ కల్లా భోగి పండ్లు పోయాలని ఇంకా మేము ఆ టైం కల్లా అలా పోసాము. ఇంకా వాళ్ళ నాన్న వచ్చిన తర్వాత పోపిద్దాము అనుకున్నాం, మాకు కియాన్ష్ గాడు పడుకున్నాడు. ఇంకేం కాదులే నెక్స్ట్ ఇయర్ చూద్దాం. ఇంకా మా అత్తయ్య మా మామయ్య పోసిన తర్వాత ఇంకా వచ్చిన రిలేటివ్స్ కూడా ఇలా భోగి పండ్లు పోసారు. ఇక్కడ చూసారా మా కియాన్ష్ గాడు ఎంత చక్కగా పోపించుకుంటున్నాడు. ఇంకా తర్వాత పూలు కాయిన్స్ రేగ్గాలన్నీ కింద పడుతున్నాయని ఇంకా అలానే చూస్తూ ఉన్నాడు.
Sunshine, sunshine, sunshine. I think I found it now. What I've been looking for. Isn't it beautiful? It's got my head all up in the clouds. I think I found it now. Yeah.
Sankranti పండగ రోజు మూవీకి కూడా వెళ్ళాము. నేను మా వారు మన శంకరవరప్రసాద్ మూవీకి వెళ్ళాము. ఇంకా నెక్స్ట్ మా కియాన్ చూడండి, భోగి పండ్ల రోజు వాళ్ళ తాత కాళ్ళకి ఇలా నమస్కారం పెట్టుకుంటుండు. నెక్స్ట్ వాళ్ళ నానికి ముద్దు పెడుతుండు. ఆడవాళ్ళకేమో కిస్ పెడుతుండు, మగవాళ్ళకి ఇలా కాళ్ళకి పెడుతుండు. వాడికి ఎవరు చెప్పారో ఏమో కానీ భలే పెడుతున్నాడు. అందరూ ఇంకా అలా మంచిగా సరదాగా కబుర్లు చెప్పుకున్నారు. మా కియాన్ష్ మాత్రం మామూలుగా సందడి చేయలేదు. ఇంకా అక్కడ భోగి పండగ సంక్రాంతి పండగ అలా గడిచిపోయింది అనమాట చుట్టాలతో. ఇంకా నెక్స్ట్ డే ఏముంటుంది, కనుమ. కనుమ రోజు ఖచ్చితంగా మొక్కు ఉండాల్సిందే కదా.
కనుమ పండగ రోజు ఇంకా అందరం కలిసి ఇలా ఆరు బయట కూర్చొని భోజనం చేసాం. ఇలా కూర్చొని భోజనం చేస్తే అసలు ఆ మజా ఉంటుంది, మామూలుగా ఉండదు. ఇలా అందరం కలిసి ముచ్చట్లు పెట్టుకుంటూ అన్నం తిన్నాము. మా ఇంటికి ఎవరన్నా వచ్చినా కూడా చాలాసేపు ఇక్కడే కూర్చుంటారు. మంచిగా చెట్లు చల్లగా ఉంటుంది కదా, ఇంకా అందరూ ఇక్కడే కూర్చుంటారు. అందరూ అలా కూర్చొని భోజనం చేస్తుంటే మా కియాన్ష్ గాడి ఎంటర్టైన్మెంట్ కోసం అలా పడుకున్నాడు అనమాట. సర్లే కానీ ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి. Bye bye.